ఈరోజు నిర్మల్లా బస్టాండ్ నుంచి సోఫీనగర్ కిరాయి పోయినరు. వచ్చేటప్పుడు ప్యాసింజర్ ఎక్కిండ్రు. అయితే వచ్చేటప్పుడు ఒక లేడీస్ ఎక్కింది బస్టాండ్ దాకా. ఆ ఆటోలో ఫోన్ మర్చిపోతే మా జనతా ఆటో యూనియన్ సభ్యుడు అయినటువంటి అహ్మద్ ఖాన్ ఊర్ బలాలా గారికి దొరికింది. దొరికితే ఆయన జనతా ఆటో యూనియన్ ప్రెసిడెంట్ ఇస్తియాక్ సయ్యద్ ఇస్తియాక్ గారికి అప్పగించడం జరిగింది. సయ్యద్ ఇస్తియాక్ గారు ఫోన్ తీసుకొని మాట్లాడి మొత్తం ఎంక్వైరీ చేసి ఆమెకు బస్ స్టాండ్కి పిలిపించి ఆమె ఆమె అల్లుడికి ఆమెకి పిలిపించి మొత్తం ఎంక్వైరీ చేసి పోలీస్ సమక్షంలో ఫోన్ అప్పగించడం జరిగింది. దీంట్లో ఆటో యూనియన్ నంబర్ ఏదైతే మా యూనియన్ల ఆటోలు ఉన్నాయో ఆ ఆటోలో ఏమన్నా జనాల జనం మిస్ చేసుకుంటే వచ్చి మాకు చెప్తే మా తరపున ఎంత సాయం చేయాలో ఎంత కోషిష్ చేయాలో చేసి రికవర్ చేసి అయితే బిల్కుల్ ఆమెకు ఫోన్ వాళ్ళకి ఫోన్ చేసి ఇవ్వడం జరిగింది. ఇంతకు ముందు కూడా మా యూనియన్కి, యూనియన్ బండ్లకు, ఆటో డ్రైవర్స్కి, ఓనర్స్కి సహకరించండి. మేము కూడా మా వంతు మేము కూడా సహకరిస్తాం.